ఈరోజు మా ఊర్లో ఏరువాక పౌర్ణమి బాగా చేసుకుంటాము. ఇక్కడ అందరము చాలా బాగా చేసుకుంటాము.
హాయ్ అండి, welcome to my channel Anuradha raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు ఏరువాక పౌర్ణమి ఇక్కడ మా ఊర్లో చాలా బాగా చేసుకుంటారు. నేను కూడా చేసిన, నేను ఉన్నాను కదా ఈసారి ఇండియాలో, అందుకోసం అని చెప్పేసి నేను కూడా పండగ చేసుకున్నాను. ఎక్కువ భక్ష్యాలు అట్లా లేకోకుండా నేను ఈరోజు బొబ్బట్లు చేసిన రవ్వతో చాలా బాగా వచ్చినాయి. ఒకసారి టేస్ట్ కూడా చూద్దాము. దాంతోపాటు మేము ఎక్కువ శాతము ఇక్కడ అంతా ఈ సైడ్ అంతా వంకాయ ఆలుగడ్డ కానీ అట్లా చేసుకుంటాము. మేము వంకాయ ఆలుగడ్డ చేసినాను, సూపర్ ఉంది. సండిగలు, చిత్రాన్నం కూడా చేసినాను నేను, చాలా బాగా వచ్చింది. చిత్రాన్నం అన్నీ బాగా వచ్చినాయి. ఇప్పుడు నేను ఈ రవ్వ రవ్వ బొబ్బట్లు ఎలా తయారు చేసినానో చూసేసేయండి.
బొంబాయి రవ్వ ఒక గ్లాసు, మామిడి పండు ప్యూరీ హాఫ్ గ్లాసు, బెల్లము ముక్కలు గ్లాసు, కొంచెం యాలక బుడ్డ పొడి దంచి పెట్టినాను నేను ఆల్రెడీ. ముందు మనము రవ్వను వేయించుకున్నాము. ఫస్ట్ స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకున్నాము. రవ్వ ఉంది కదా, ఈ రవ్వని వేయించుకున్నాం బాగా కొంచెం కలర్ వచ్చేంత వరకు. రవ్వ అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకోవాలా, దీంట్లోకి చల్ల నీళ్ళు వేయరాదు. ఇట్లా కలర్ వచ్చింది కదా, ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటే కలుపుకున్నాం మనము. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకోండి, ఒక హాఫ్ గ్లాస్ అట్లనే తీసి ఉంచండి. నీళ్ళు అన్నీ మొత్తం వేయద్దండి. బాగా కలుపుకోండి, లేకుంటే ముద్ద వస్తుంది. వేయించుకున్నాం కాబట్టి ముద్ద రాదు, కానీ ఒక్కోసారి వస్తుంది. అందుకోసం బాగా కలుపుకోండి. చూడండి ఇట్లా పొడి పొడిగా వచ్చింది కదా. ఇప్పుడు ఇప్పుడు కొంచెం బెల్లం కూడా వేసేసుకున్నాము. ఇంకా బెల్లాన్ని వేసేద్దాము. బెల్లం కూడా వేసుకున్నాము. వేసుకొని బాగా కలబెట్టండి బెల్లం కూడా. బెల్లం బాగుంది, చాలా బాగుంది, అస్సలు ఏమీ లేదు దీంట్లో. మేము కాఫీలకి దాంట్లోకి వాడుకుంటాము.
కొంచెం మీకు ఎక్కువ స్వీట్ కావాలనుకుంటేనే కొంచెము గ్లాసు గ్లాసు కూడా వేసుకున్నా కూడా స్వీట్ బాగుంటుంది. కలిసిపోయింది. ఇప్పుడు ఈ మ్యాంగో ప్యూరీని కూడా వేసేద్దాము. ఇప్పుడు యాలక పౌడర్ కూడా వేసేద్దాము. కలుపుదాం బాగా. కొన్ని నీళ్ళు వేసుకున్నాము, ఇంకా కొంచెం తక్కువ అనిపిస్తుంది నాకు, కొద్దిగా వేసుకున్నాము. అందుకే కొన్ని వేస్తున్నాను నేను. ఇంకా మనకు ఆరుతుంది కదా, ఆరేలోగా మరి గట్టిగా అవుతుంది, అందుకోసమని ఇప్పుడు వేసేస్తున్నాను. ఇంకా ఇట్లా ఉంటేనే మనకి ఆరేలోగా సరిపోతుంది. ఇప్పుడు నెయ్యి వేసుకున్నాము. ఇంకా నెయ్యి ఇంకా మీ ఇష్టము, నేను ఇంత అని చెప్పలేను, మీ ఇష్టం, మీరు ఎంత అని వేసుకోండి. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము. ఇంకా రెండు నిమిషాలు అయిపోయింది, చూద్దాము ఒకసారి. చూడండి, ఇప్పుడు ఈ కొబ్బరి కూడా చిన్న తురుముకోవాల, మరి పెద్ద తురుము రాదు. ఇట్లా ఒట్టి కొబ్బరి ఇది, దీన్ని కూడా వేసేసుకున్నాము. వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుదాము. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. అయిపోయింది. ఇంకా ఇంకా ఈ వేడికే, ఈ మనము కడాయి వేడికే సరిపోతుంది. ఇంకా ఇంకా స్టవ్ బంద్ చేసి ఇంకా బాగా చల్లగైన తర్వాత బొబ్బట్లు చేద్దాం. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. ముందు స్టవ్ అంటించుకున్నాము. స్టవ్ అంటించేసుకొని ఇట్లా ప్లేట్ ఉంటుంది కదా, ఒక ప్లేట్ పెట్టుకున్నాము. చిన్న మంట పెట్టి ఇట్లా ప్లేట్ పెట్టేద్దాము. ప్లేట్ పెట్టినామంటే మనకు ఈ భక్ష్యాలు కానీ, ఏ దోశలు కానీ, లేదంటేనే ఇట్లా బొబ్బట్లు కానీ ఏవి మాడిపోవు. ఇప్పుడు ఈ దోశల పెనం ఉంది కదా, ఈ దోశల పెనము దీన్ని పెట్టేద్దాము. ఇది భక్ష్యాలకు వస్తుంది, దోశలకు వస్తుంది, అన్నిటికి వస్తుంది. కొంచెం పెద్ద మంట పెడదాము పెనం కాలేంత వరకు, ఎందుకంటే ప్లేట్ ఉంది కదా మనకు తొందరగా కాలదు అది. ఇది ఇది వేడైతుంటుంది, అంతలేక మనం ఇది చూసుకున్నాము. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, చూడు మెత్తగా ఉంది, అట్లనే గట్టిగా కాలేదు.
చూడండి బాగా వచ్చింది. ఇక్కడ పెనం వేడవుతుంటుంది మనకు. అంతలోగా మనం ఇక్కడ ఇవి ముద్ద చేసుకున్నాము. ఈ రవ్వని కొంచెం ఆయిల్ అంటించేసుకోండి. ఆయిల్ అంటించేసుకొని మనకి ఎక్కువ లావు అవసరం లేదు, మనం బొబ్బట్లుగా చేసేది కాబట్టి చిన్న చిన్నగా ఉంటే చాలు. ఇంత మరి ఎక్కువ లావు ఉంటే కూడా బాగుండవు. ఇప్పుడు అన్ని ఇట్లా పేపర్ ప్లేట్లకి చేసి పెట్టుకున్నాము. ముందే చేసి పెట్టుకుంటే మనకి చేతికి అంటుకోదు. ఇంకా కొంచెం లావు కావాలంటే కూడా లావు చేసుకోవచ్చు. ఇట్లా అన్నీ చేసుకున్నాము. గోధుమ పిండి కదా, అందుకోసం నేనేం చూపించలేదు నానబెట్టేది. మనం గోధుమ పిండికి ఈ చపాతీ చేసుకుంటాం కదా, దానికంటే కొంచెం మెత్తగా ఉండాలి. ఇట్లా కొంచెం మెత్తగా ఉంటే మనకి మెదుగు వస్తుంది, లేకుంటే చపాతీ లాగా గట్టిగా వస్తుంది. మనం చపాతీ చేసినప్పుడు కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అట్లా కాకోకుండా మనకి మెత్తగా ఉండాలి ఇది. కాబట్టి ఇట్లా మెత్తగా తడుపుకోవాలి పిండిని. ఇట్లా మెత్తగా తడుపుకున్నారనుకోండి మనకు బొబ్బట్టు బాగా వస్తుంది. మన దగ్గర ఏదైనా ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, ఇట్లా ప్లాస్టిక్ కవర్ తీసుకొచ్చుకోండి. తీసుకొని కొంచెం ఆయిల్ చేతికి ఆయిల్ అంటించేసుకొని ఈ చపాతీ పిండి ఉంది కదా, ఈ చపాతీ పిండిని కొంచెం తగినంత, ఇప్పుడు మనము ఈ రవ్వ ఫుల్ ఒక తీసుకున్నాం కదా, దీంట్లో సగం తీసుకోవాలి, మరి ఎక్కువ కూడా పెట్టరాదు. కాబట్టి నేను ఇంత తీసుకున్నాను తీసుకున్నాను ఇప్పుడు ఈ పేపర్ కూడా మనము ఫస్ట్ ఆయిల్ అంటించేసుకోవాలి. ఆయిల్ అంటించేసుకొని ఇట్లా ముద్ద పెట్టేసుకున్నాము. ఇట్లా ముద్ద పెట్టుకొని ఇది వెడల్పుగా అనుకోండి. రవ్వ కూడా రవ్వ కూడా బాగా వచ్చింది చూడండి, మరి మెదుగుంది మనకు. ఇది ఉంది, పెనం కూడా కాగింది. చిన్న మంట పెడతాను పెనాన్ని కూడా. ఇట్లంతా ముచ్చేసేయండి రవ్వని, రవ్వ బయటికి రాకోకుండా చేసుకోండి. చూడండి చేతికి ఆయిల్ అంటించేసుకోండి. మరి ఇట్లా రౌండ్గా అంతా బాగా అనుకోండి. చూడండి ఎక్కడ కానీ బయటికి రాలేదు మనకు. మనకి బొబ్బట్టు కాబట్టి ఎక్కువ పల్చాకు కూడా అవసరం లేదు, మందంగానే ఉండాలి బొబ్బట్లు. కాబట్టి దీన్ని ఇట్లా నూనె అంటించుకొని చిన్నగా ఇట్లా, మరి ఎక్కువ పల్చాగా చేయొద్దండి. చాలా ఈజీ కూడా, రాని వాళ్ళకు కూడా వచ్చేస్తుంది, ఏం ప్రాబ్లం లేదు, హ్యాపీగా చేసుకోవచ్చు అందరూ. పెనం కూడా బాగా వేడైంది. కొంచెం బాగా ఆయిల్ అంటించుకోవాలి ఫస్ట్, ఎందుకంటే ఒక్కోసారి పెనాలు లేయవు, అందుకోసమని బాగా అంటించుకోవాలా. నాన్ స్టిక్ ఫ్యాన్ అయితేనే లేస్తుంది మనకు. ఇప్పుడు బాగా వేడైంది, మంట హైలోనే పెట్టండి, ఎందుకంటే మనం కింద ప్లేట్ పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, కాబట్టి ఎక్కువ తొందరగా మాడిపోదు. ఇప్పుడు ఈ బొబ్బట్టుని వేసేద్దాము. కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాము పైన.
ఇంకా కాలుతుంటుంది. మనం అంతలోకి ఇంకో బొబ్బట్టు చేసుకున్నాము. ఇది బాగా ఇప్పుడు తిప్పేద్దాము. చూడండి బాగా కాలింది కదా. దీనిపైన కూడా కొంచెం నూనె వేసుకున్నాము. చూద్దాము. ఈ పక్క కూడా ఆయిల్ వేసినాం కదా, ఈ పక్క కూడా కొంచెం కాల్చుకున్నాము. మంటను మాత్రం మీరు చూసుకొని తగ్గించుకోవడము లేదంటే పెంచుకోవడము అట్లా చేయండి. ఏమంటే రాని వాళ్ళకి అప్లై పెట్టి పెట్టుకుంటే తొందరగా మాడిపోవు అనమాట. భక్ష్యాలు కానీ బొబ్బట్లు కానీ దోశ కానీ ఏదైనా కూడా మాడిపోదు. తీసేసుకున్నాం. ఇంకా కాలింది. చూసినారు కదండి బొంబాయి రవ్వతో బొబ్బట్లు నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.